మిస్సెస్ అండ్ ప్లస్ సైజ్ గార్జియస్ విన్నర్ నీలిమ కొలిశెట్టికి గుంటూరులో సత్కార కార్యక్రమం జరిగింది. లక్ష్మీపురంలోని ఫ్యాషన్ ఫెయిరీలో బుధవారం సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మాంటీ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో ఈ నెల పదమూడవ తేదీన నిర్వహించిన ఫైనల్లో విజేతగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ఫ్యాషన్ ఫెయిరీ ప్రతినిధులు శ్రావణి, పల్లవి, సుజాత తదితరులు పాల్గొని నీలిమను ఘనంగా సత్కరించి అభినందించారు. ఫ్యాషన్ రంగంలో ఆసక్తి ఉన్న కారణంగా విజేతగా నిలవడం జరిగిందని నీలిమ తెలిపారు. ఇందుకోసం కుటుంబ సభ్యులు ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని చెప్పారు. అదేవిధంగా త్వరలో యాక్టింగ్ లో కూడా తనను తాను నిరూపించుకుంటానని నీలిమ వెల్లడించారు. గుంటూరుకు చెందిన నీలిమ మిస్సెస్ అండ్ ప్లస్ సైజ్ గార్జియస్ విన్నర్ గా నిలవడం ఆనందంగా ఉందని శ్రావణి తెలిపారు.
And yes, it's time to congratulate the main title winner of Monty's Plus Size Gorgeous of India twenty twenty-five. Congratulations to chest number twenty-two.
ఈ అమ్మాయి విన్నర్ నేను అంటే ఆమె సెకండ్ విన్నర్ అనేమో. ఓకే, you are doing
hi, అందరికీ నమస్కారం. నా పేరు నీలిమ. నేను గుంటూరు గుంటూరు ఆంధ్రప్రదేశ్.
గుంటూరు, ఆంధ్రప్రదేశ్. నేను యాక్చువల్గా రీసెంట్గా మాంటీ ప్రొడక్షన్స్ అని ఒక ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేశాను. ఆ ఫ్యాషన్ షో వచ్చేసి మనకి హైదరాబాద్లో జరిగింది. ఆడిషన్స్ వచ్చేసి విజయవాడలో జరిగింది. ఆడిషన్స్లో మనకి వంద మంది దాకా నార్త్ నార్త్ సౌత్ నుంచి అన్ని సైడ్, రెండు సైడ్ల నుంచి వచ్చారు. ఆ, ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేశారు. అందులో నేను ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యాను. ఆ, ఆ ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయిన తర్వాత మేము హైదరాబాద్కి వెళ్ళాము. ట్రైనింగ్ అంతా సెషన్ కంప్లీట్ చేసుకొని I got winner of Missus Gorgeous and Plus Size competition in two thousand twenty five. I'm the winner of that show. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఆ మాంటీ ప్రొడక్షన్స్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఆ, వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు అండ్ చాలా బాగా గైడ్ చేశారు. And the same time the stylish Atul Suresh గారు, our choreo fashion choreographer, he supported very well. చాలా బాగా ట్రైన్ చేశారు మమ్మల్ని ఇన్ the grooming session. తర్వాత మా షో డైరెక్టర్ వచ్చేసి వాసవి. ఆ, వీళ్ళందరి coordination and another co director Sandeep sir, వీళ్ళందరూ కోఆర్డినేషన్ అండ్ వీళ్ళ సపోర్ట్ బట్టి మేము ఆ, బాగా ట్రైన్ అయిపోయి గ్రూమ్ చే గ్రూమింగ్ సెషన్స్లో బాగా ట్రైన్ అయ్యి మేము నేను ఈ సక్సెస్ సాధించాను. అండ్ the same time నాకు తను ఫ్యాషన్ ఫైరీ, తను కూడా బాగా సపోర్ట్ చేశారు. ఆ, నా డ్రెస్ కర్టసీ, డ్రెస్ డ్రెస్సింగ్ కానీ ఏదైనా సరే తను బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఈ విన్నింగ్ అనేది ఆ, ప్రతి ఒక్క మహిళకి ఆదర్శంగా ఉండాలి. ప్లస్ సైజ్ కాంపిటీషన్స్లో విన్ అవటం అంటే మన టోటల్ ఇండియా వైడ్ వైజ్గా నేను విన్నర్ అయ్యాను. సో మీరు ఆ, మీరు కూడా ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకున్నా, ఇంకా ఏమన్నా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా, ఆ, మీరు ఆ, ఇట్లాంటి ఆ, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, దాన్ని ఫాలో అవ్వచ్చు, మీకు డీటెయిల్గా తెలుస్తుంది. అలానే ఆ, మీకు కూడా ఇన్- మీ మీ కలలని సార్థకం చేసుకోండి, దేన్ని వదులుకోవద్దు. We have a great platform over here. So thank you everyone.
Hello అండి, నా పేరు శ్రావణి. ఆహ్, గుంటూరు నుంచి ఇట్లా మన ఆహ్, తోటి లేడీ విన్ అవ్వడం చాలా గర్వంగా ఉంది నాకు. ఆహ్, ఆఫ్టర్ మ్యారేజ్ ఆహ్, మాక్సిమం అందరూ హౌస్ వైఫ్స్‌గా ఉండిపోతారు. ఇప్పుడిప్పుడే చిన్నగా బయటకొచ్చి ఆహ్, ఎంటర్‌ప్రెన్యూర్స్‌గా జాబ్‌కి వెళ్తున్నారు. బట్ ఇలా ఫ్యాషన్ స్ట్రీమ్‌లోకి రావడం గుం అది గుంటూరు నుంచి చాలా గర్వంగా ఉంది. అండ్ నీలిమ గారు వచ్చేసరికి మనకు ఎప్పటినుంచో మంచి క్లయింట్ అనమాట. సో, ఇప్పుడు సడెన్‌గా ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేసి ప్లస్ సైజ్ విన్నర్‌గా రావడం, అది మా కాస్ట్యూమ్‌లో రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు.